ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి నాడు ఈ నూనెతో గాని తలస్నానం చేస్తే చాలా చాలా మంచిది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. దీపావళి రోజున తలస్నానం ఎందుకు చేయాలంటే, పూర్వకాలంలో పెద్దలు శనివారం వచ్చిందంటే చాలు మనవళ్లకు మనవరాళ్లకు నువ్వుల నూనెతో తలస్నానం చేయించేవారు. ఇలా తలస్నానం చేయడం వలన కంటి సంబంధించిన ఎలాంటి హాని చేకూరదని, వృద్ధాప్యంలో కంటి సమస్యలే రావని చెబుతూ ఉంటారు. అందుకనే నువ్వుల నూనెతో తలస్నానం చేయిస్తారు. దీపావళి పండుగ రోజున సూర్యోదయానికి ముందుగా లేచి నువ్వుల నూనెను తల మాడుకు శరీరానికి రాసుకొని oil massage చేసుకుని అరగంట లేదా 15 నిమిషాల పాటు ఆ నూనెంతా శరీరం పీల్చుకున్న తర్వాత వేడినీళ్లతో కుంకుడుకాయ సున్నిపిండితో అభ్యంగన స్నానం చేయాలి. భక్తి శ్రద్ధలతో శుచిగా లక్ష్మీదేవికి పూజలు చేయాలి. ఈ పండుగ నాడు ఇలా చేస్తే నరక బాధల నుంచి విముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అలాగే శనివారం పూట తలంటు స్నానం చేసేవారికి శనిగ్రహ దోషాలు తొలగిపోతాయని, శనీశ్వర లేదా హనుమంతుని పూజతో నవగ్రహ ప్రభావంతో ఏర్పడే సమస్యలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. దీపావళి నాటి నుంచి ఇక చలికాలం మొదలవుతుంది. ఒంట్లోని రక్త ప్రసరణ వ్యవస్థ సరిగా లేకుంటే వచ్చే చలికాలంలో ఇబ్బందులు తప్పవు. అందుకే శరీర భాగాలు మొద్దుబారిపోకుండా ఉండేందుకు నూనెను పట్టించి అభ్యంగన స్నానం చేస్తారు. దీపావళి అభ్యంగనం రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. దీపావళి రోజున నువ్వుల నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని పెద్దలు చెప్తున్నారు. నువ్వుల నూనె సాంద్రత ఎక్కువగా ఉండి వేడి కలిగించే గుణంతో ఉంటుంది. అందుకే దీపావళి రోజున నూనెతో శరీరానికి మర్దనా చేసి అభ్యంగన స్నానం చేయాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా దీపావళి రోజున మీరు నువ్వుల నూనెతో తప్పకుండా అభ్యంగన స్నానం చేయండి. దీనివల్ల చాలా చాలా లాభం కలుగుతుంది. అలాగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.